నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది X U V five hundred W ten variant, two thousand fifteen model, ninth month manufacturing, ninth month registration vehicle sir. ఇది బండి మెటాలిక్ సిల్ బండి సిల్వర్ కలర్ సార్. బండి టోటల్ ఒరిజినల్ ఉంది. బండి ఢిల్లీ నుంచి వెళ్ళి లోకల్కి ట్రాన్స్ఫర్ అయింది టీఎస్ జీరో టూకు. బండికి సన్ రూఫ్ ఉంటుంది, ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. దాదాపు నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు నాలుగిటికి నాలుగు టైర్లు కూడా ఉన్నాయి సార్. బండి ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది బండికి. ఒక లక్ష ఇరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్లు అయితే సార్ లేవు సార్. చిన్న చిన్న టచ్అప్లు అయితే ఉన్నాయి. ఒక లక్ష ఇరవై వేల ఆరు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు తిరిగింది బండికి. ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇయో ఒకటి సన్ రూఫ్ ఉంది. ఈ ఈ సీట్లకు అన్నిటికి కూడా వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి. ఈ దీనికి ఒక్కదానికే అడ్జస్ట్మెంట్ సీట్ ఉంటుంది. ఇది ఇది బటన్ తోటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి సార్. ఇది బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది, ఎక్సలెంట్. లోపల కూడా ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఒక లక్ష ఇరవై వేలు మాత్రమే తిరిగింది బండి, ఓన్లీ మాన్యువలే. ఈ డోర్ కూడా ఒరిజినలే. అక్కడక్కడ చిన్న చిన్న టచ్అప్లు అయితే అయింది సార్ బండి. ఇప్పుడే అంటే అక్కడక్కడ చిన్న చిన్న రస్టింగ్ ఉన్నది టూ త్రీ ప్లేసులలో. మిర్రర్స్ కానీ ఇవన్నీ బటన్స్ కూడా ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి సంబంధించి అయితే ఏ పీస్ అయితే రీప్లేస్ కాలేదు సార్. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది, సెకండ్ ఓనర్. బండి అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉంటే కస్టమర్ చిన్న చిన్న టచ్అప్స్ అయితే చేయించిండు. బంపర్లు కూడా కంప్లీట్ పెయింట్ అయి ఉన్నాయి. నాలుగు నాలుగు టైర్లు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి సార్. ఈ డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది.
X U V five hundred W ten two thousand fifteen model, ninth month manufacturing ఉంది, నైన్త్ మంత్ రిజిస్ట్రేషన్ వెహికలే. దాదాపు బండి ఒక లక్ష ఇరవై వేల కిలోమీటర్లు తిరిగింది. అది కూడా షోరూమ్ ట్రాక్ ఉంది కంప్లీట్గా. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది సార్ రెండు వేల ఇరవై ఐదు వరకు. బండి ఇప్పుడే అక్కడక్కడ చిన్న చిన్న ఒక టూ త్రీ ప్లేస్లలో రస్ట్ అయితే వచ్చి ఉంది. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్లు అయితే లేవు. యాక్సిడెంట్ ఎక్కడ ఎలాంటిది కాలేదు. ఫ్రంట్ వెంటిలేషన్ సీట్సే ఉంటాయి, బ్యాక్ కూడా వెంటిలేషన్ సీట్సే ఉంటాయి దీనికి. ఇంటీరియర్ కూడా ఎక్కడ మేజర్గా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు. సన్ రూఫ్ వెహికల్. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఈ బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. అక్కడ ఈ బానెట్ కూడా ఒరిజినల్ సార్. ఇంజన్ పొజిషన్లో కూడా చూసుకోర్రి, ఎక్కడ మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటిది లేదు. అడ్డ పట్టి కూడా ఒరిజినలే. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది బండి. రగ్దో సార్. ఇది two thousand my Mahindra X U V five hundred two thousand fifteen model W ten variant, ninth month manufacturing, ninth month registration vehicle sir. రెండు వేల ఇరవై ఐదు పదో నెల వరకు కూడా ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది బండికి. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. బండి నాలుగు టైర్లు వచ్చేసి దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. బండికి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్, చిన్న చిన్న టచ్అప్లు తప్ప. బండి టోటల్ ఒరిజినల్ ఉంది. బండి ఢిల్లీ నుంచి వెళ్ళి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ ఇది. ఈ బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. కస్టమర్ ధర వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తున్నాడు సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్లోనే ఉన్నది. దీనికి సంబంధించిన ఏ డీటెయిల్ కావాలన్నా nine double eight five nine eight five one five eight call చేయండి. బండికి ఎలాంటి లోన్ అయితే లేదు. మీరు లోన్ కోదామంటే లోన్కి వెళ్ళచ్చు, ఇబ్బంది ఏం లేదు. ప్రస్తుతానికైతే ఈ బండికి సంబంధించిన ఏ డీటెయిల్ కావాలన్నా ఈ బోర్డు పైన nine double eight five nine eight five one five eight call చేయండి. బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్కి వెళ్ళొచ్చు. బండి ధర వచ్చేసి కస్టమర్ ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తున్నాడు. బండి సిల్వర్ కలర్, బండి దాదాపు నై ఎయిటీ టు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. బండి ఒక లక్ష ఇరవై వేలు మాత్రమే తిరిగింది. బండి లొకేషన్ జగిత్యాల్. దీనికి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.